ఈ Kiran TV వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లానే ఈ కిరణ్ టీవీలో చూస్తున్న ప్రేక్షకులు మీరు కూడా ఇప్పుడు నేను చెప్పిన స్పీచే కాదు, ఆలోచించండి రాష్ట్రం కోసం. ఇంకా వాళ్ళగా కొట్లాటికి వాటికి దిగద్దు. మనం పరిపాలన మీద మన యువత బెంగళూరు, హైదరాబాదు అట్లాంటి సిటీస్కి వెళ్ళిపోతున్నారు, చెన్నైకి. అలా వెళ్లకుండా మన ఆంధ్రాకే వచ్చేటట్టు IT hub వస్తే మన పిల్లలు మన దగ్గరే ఉంటారు. కాబట్టి ఒక తల్లిగా కూడా నా కూతురు హైదరాబాద్లో ఉంది. నేను చాలా మందిని చూశాను, వాళ్ళందరూ కూడా ఇలాంటి హైటెక్ వస్తే మన ఆంధ్రాకి వచ్చేస్తారు కదా, మేము అందరూ హ్యాపీగా ఫీల్ అవుతాం. మంచి బాబు గారు మంచి పరిపాలన అందించండి. జగన్మోహన్ రెడ్డిలా చెయ్యొద్దు, కక్షపూరితగా వెళ్ళొద్దు, మంచి పరిపాలన అందించండి. పవన్ కళ్యాణ్ గారు మీ వెంట మేము ఎప్పుడూ ఉంటామండి, మహిళగా, వీర మహిళగా మీ వెంట మీ అడుగుజాడల్లో మేము నడుచుకుంటామండి. ఇప్పటి వరకు మేము డిసిప్లిన్ తప్పలేదు, నెక్స్ట్ కూడా మీరు ఏది చెప్తే అదే పాటిస్తామండి. జై జనసేన, జై హింద్, జై Pawan Kalyan.
Thank you.
Thank you.
Thank you.
మీ
పేరండి?
నా పేరు దేవకి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము అనంతపురం జిల్లా ఉరవకొండ నుంచి వస్తున్నాం, ఉరవకొండ మండలం.
5 సంవత్సరాల నుంచి ఈ రోజు కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు.
చాలా ఎదురు చూస్తున్నామండి.
ఎలా అనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం?
చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చాలా సంతోషకరమైన వార్త. ఈ వార్త కోసం మేము 5 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాము. అలాగే మా నియోజకవర్గం ఎమ్మెల్యే కేశవ గారు ప్రతిసారి ఎమ్మెల్యేగా గెలిచినా కూడా గవర్నమెంట్ లేకపోవడము దురదృష్టకరము. ఈసారి మాకు గవర్నమెంట్ వచ్చింది, మా ఎమ్మెల్యే గారు కేశవ గారికి మంత్రి పదవి ఇస్తున్నాం అనేసి మేము ఉరవకొండ నుంచి ఇక్కడికి రావడం జరిగింది.
అలాగే చంద్రబాబు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా అంటున్నారు. ఎలా అనిపిస్తుందండి మీకు?
అవునండి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా అవ్వడం కూడా మాకు చాలా సంతోషకరమైన వార్త. మేము పవన్ కళ్యాణ్కి తర్వాత ఈ కూటమికి చాలా సపోర్టివ్గా ఉంటాము.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముందనుకుంటున్నారు?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అంటే చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ జగన్ గారికి రాలేదని మేము అనుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ చాలా బాగుండేది. జగనన్న గారు దాన్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేదు.
అంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కోరుకుంటున్నారు.
అభివృద్ధి కూడా కోరుకుంటున్నామండి. ప్రజలందరికీ అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం మేము. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని చంద్రన్న గవర్నమెంట్లో మేము నమ్ముతున్నాము.
Okay right. Okay, thank you.
Thank you.
అలాగా.
ఓకేనా తమ్ముడు? ఎవరి నుంచి?
పిఠాపురం అన్న.
మీ ఎమ్మెల్యే గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు అయ్యారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అన్న. 10 ఏళ్ళ కోరిక ఆయనకి ఇప్పుడు నెరవేరింది. ఎప్పటి నుంచో చాలా అనుకున్నారు చేద్దాం చేద్దాం అని, అది ఇప్పటికి నెరవేరుతుంది. కూటమితో వచ్చారు కాబట్టి ఆయన వల్లే మొత్తం తెలుగుదేశానికి కూడా అన్ని సీట్లు వచ్చిన కారణం అదే. అది
మొత్తం 70,000 పైన మెజారిటీ అందించారు.
72,000 మెజారిటీ. అసలు లక్ష అనుకున్నాం, కానీ ఉప్పాడలో వాళ్ళు చేసిన మంచితనానికి జగన్ గారికి ఓటేశారు. అది అందుకని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ఆయన చూద్దామని చెప్పి మేము అందరం ఆయనకు ఓటేసాం. అది
ఎంతమంది వచ్చారమ్మా మొత్తం మీరు?
మేము పిఠాపురం నుంచి చాలామంది వచ్చాము, కానీ అందరూ ఎక్కడెక్కడో ఉన్నారు. వాళ్ళు ముందుగానే ముందు రోజు నైట్ వచ్చి వెళ్ళిపోయారు. సో నేను ఈరోజు పొద్దున్న నేను ట్రైన్కి వస్తాను సార్ అని చెప్పి ట్రైన్కి వచ్చి కాలు బాగోపోయినా యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినా సరే ఆయన కోసం, ఆయన పవన్ కళ్యాణ్ అనే నేను ఆ పదం కోసం చెప్పి వచ్చాం అంతే. మేము
కళ్యాణ్ గారు అంటే ఎందుకు అంత అభిమానం?
అభిమానం అనేది గుండెల్లో నుంచి ఉంటుంది, అది మాకు తెలియదు, ఎందుకనేది కూడా మాకు తెలియదు. గబ్బర్ సింగ్ సినిమా చూశాను, అప్పటి నుంచి ఇంకా ఆయన హిట్ల మీద హిట్లు కొట్టుకుంటూ వస్తున్నారు. ఆ హిట్ ఇప్పుడు 10 సంవత్సరాల కష్టానికి ఇప్పుడు ఫలితాన్ని ఇచ్చింది. అది 21 స్థానాలు, 2 ఎంపీ సీట్లు. నేను ఉదయ్ గారి దగ్గర పనిచేస్తున్నాను ప్రజెంట్. ఉదయ్ గారి ఆఫీస్లోనే ఉంటాను. ఉదయ్ గారికి నాకు వర అన్నయ్య అని చెప్పి ఒక అన్నయ్య ఉన్నారు. ఆ అన్నయ్య నన్ను చేర్చాడు. ఆయన వల్ల ఉదయ్ గారి మంచితనంతో ఇంకా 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 అభిమానం అయిపోయాను అంతే.
కళ్యాణ్ గారిని గేటు తాకిన, అసెంబ్లీ గేటు తాకనివ్వను అని క్రితం ఎమ్మెల్యేలు కానీ
తాకడం ఏంటన్నా తోసుకుని వెళ్తారన్న. వర్మ గారు చెప్పేశారు ఆల్రెడీ, ఏంటి తాకనివ్వను అంటున్నారు. వాళ్ళకే తెలిసిపోయింది 9, 11 వచ్చే అంతే సీట్లు, 9 ఫస్ట్ అసలు. కానీ ఆ 11 కూడా వాళ్ళు చేసిన మంచితనానికి వాళ్ళకి వచ్చే అంతే. అది అందుకని చెప్పి అది కూడా అసలు మనకే రావాలి. కళ్యాణ్ గారు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తి ఆయన. కాబట్టి అసలు మనకి 28 స్థానాలు ఉండాలి. 28 స్థానాలు వదులుకుని 21 దానికి ఫిక్స్ అయ్యారు. తర్వాత వచ్చే 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం విడిగా కాకుండా కూటమిలోనే వచ్చి ఆ 5 ఏళ్ళు కూడా కూటమితో పనిచేసి అప్పుడు ఇంకో 40-50 స్థానాలు అడిగితే ఇంకొక 5-6 ఎంపీ సీట్లు అడిగిన తర్వాత అప్పుడు ఇంకా మంచిగా వచ్చిన తర్వాత అప్పుడు 100కి 100 స్ట్రైక్ రేట్ వస్తే దాని తర్వాత అప్పుడు విడిగా పోటీ చేసి 175కి 175 అప్పుడు మనం కొడతాం 10 ఏళ్ళ తర్వాత.
ఓకే తమ్ముడు, thank you.
Thank you.